నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావు 59వ సంవత్సరాలు పూర్తి చేసుకొని 60వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా జన్మదినాన్ని పురస్కరించుకొని శాయంపేట మండలానికి చెందిన ముఖ్య నాయకులు పరకాల పట్టణంలోని బేతల్ అనాథాశ్రమంలో విద్యార్థులకు పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. నిరంతరం భూపాలపల్లి అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఎమ్మెల్యే గంటా సత్యనారాయణరావు ఆయువు ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నట్లు నాయకులు పేర్కొన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా అనాథాశ్రమంలో పిచ్చి మొక్కలు తొలగించి పరిశుభ్రత ఆశ్రమ ఆవరణ ప్రాంతంలో చీపురులతో శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో market committee director Kumaraswamy, BC cell మండల అధ్యక్షుడు రాజ్ కుమార్, శాయంపేట గ్రామ అధ్యక్షుడు రాజు, సీనియర్ మండల అధ్యక్షుడు రవిపాల్, కొత్తగట్టు సింగార గ్రామ అధ్యక్షుడు చిరంజీవి, సీనియర్ నాయకులు రాజేంద్ర కుమార్, సీనియర్ పాల్గొన్నారు.
Thank you కాదురా, మంచిగా చదువుకోవాలని చెప్పి.
మళ్ళీ అక్కడే ఇది కాదు.
మడత అయితే మంచిగా ఉంది. ఇంకొకటి పల్లి అయిపోయినట్టున్నది.
మన ప్రియతమ నాయకుడు గండ్ర సత్యనారాయణ పుట్టినరోజు సందర్భంగా పేద పిల్లలకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. శాయంపేట గ్రామ పార్టీ అధ్యక్షులు మన వరదరాజు గారు, అదేవిధంగా బీసీ సెల్ అధ్యక్షుడు రాజ్కుమార్ గారు, అదే సీనియర్ నాయకుడు మన చింతల వైపర్ గారు, అదేవిధంగా చిరంజీవి గారు, ఐఎన్టీయూసీ సభ్యులు మండల అధ్యక్షుడు రాజేందర్ గారు, అదే మా తోటి సహోదరుడు డైరెక్టర్ చంద్రమౌళి గారు, మా ప్రియతమ కుమార్ గారు, అందరికీ మేము పండ్లు పంపిణీ జరిగింది. సత్యన్న పుట్టినరోజు సందర్భంగా దుప్పట్లు పేద పిల్లలకు పండ్లు కానీ రక్తదానం కానీ చేయడం జరిగింది శాయంపేట మండలం తరపున.
గండ్ర సత్యనారాయణరావు భూపాలపల్లి ఎమ్మెల్యే గారు 59వ సంవత్సరం అయిపోయి 60 సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా, ఆ పుట్టినరోజు సందర్భంగా సిఎస్ఐ చర్చి ఆవరణలో అనాథ పిల్లలకి దుప్పట్లు, పండ్లు మా శాయంపేట గ్రామ శాఖ ఆధ్వర్యంలో మా మార్కెట్ డైరెక్టర్ శానం కుమారస్వామి, ఐఎన్టీయూసీ అధ్యక్షుడు మండల అధ్యక్షుడు రాజేందర్ గారు, మా సీనియర్ నాయకులు రవిపాల్ గారు, మా సింగారం గ్రామ శాఖ అధ్యక్షుడు చిరంజీవి గారు, మన బీసీసీఎల్ అధ్యక్షుడు రాజ్ కుమార్ గారు, అందరి మీ ఒక అనాథ పిల్లలకి ఏ విధంగా మా తోచిన సహాయం ఎమ్మెల్యే బర్త్డే సందర్భంగా చేయాలనే సదుద్దేశంతో మీ అందరం కలిసి వచ్చి పిల్లలందరికీ పండ్లు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.